ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె భాస్కర్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా జగన్మోహన్ రెడ్డి గారి వెంటబడినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకుగా గా తయారైనారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో మరి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ పోయే పరిస్థితి లేదని చెప్పి కొంతమంది తెలుగుదేశం నాయకులు చిన్న చిన్న పొరపాట్లన్నింటినీ ఆసరాగా తీసుకొని చాలా భూతత్వంలో పెట్టి చూపిస్తున్నారు ఇవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఒక ప్రోగ్రాముల్లో మేము ఒక సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వేలాది మందిలో నా కూతురు కూడా మాట్లాడితే బాగుంటుందని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది అది వాస్తవమే కానీ అక్కడ ఆ సమయం తక్కువ ఉన్నందువలన అక్కడికి ఎమ్మెల్యే గారు కొద్దిగా లేట్గా రావడము మరి మహిళలంతా ఇబ్బంది పడతా ఉంటే అది అందరూ మాట్లాడుతూ ఉంటే కనుక మహిళలలో ఇబ్బంది అవుతుంది లేచి వెళ్ళిపోతారనే ఒక ఉద్దేశంతోనూ అలాగే ఆ తర్వాత ఆ ప్రోగ్రాం తర్వాత కూడా ఇంకా ఒక పల్లెకి సచివాలయము రైతు భరోసా కేంద్రము అలాగే హెల్త్ క్లినిక్ ఓపెనింగ్ ఉన్నాయి అక్కడ పోవడానికి టైం ఇస్తుందని చెప్పని ఆయన వద్దు అని చెప్పడము నేను మాట్లాడాలని చెప్పడము అది కొంచెం చిన్న సంఘటన జరిగింది అది జరగకూడదు దురదృష్టవశాత్తు జరిగింది అది పార్టీలలో సహజం ఆయన మాట్లాడడము మేము మాట్లాడడము మళ్ళీ తర్వాత ఒకరుగోరు సర్దుకోవడము ఒకవేళ మేము మేము సర్దుకోకపోతే కనుక పార్టీ పెద్దలు ఉన్నారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు అలాగే రీజనల్ కోఆర్డినేటర్ బెదిలేరు రామచంద్ర రెడ్డి గారు ఉన్నారు ఇంకా కావాలంటే పెద్ద స్థాయిలైనా కూడా ఎవరిది పొరపాటు ఉన్నా వాళ్ళని మందలించి కలిపి అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునేదానికి ప్రతి ఒక్కరూ పని చేయాలని చెప్పని సూచిస్తారు అవసరమైతే కనుక కొంచెం గట్టిగా కూడా చెప్పి చేస్తారు అది మేమేమో మా కుటుంబం సర్దుకునే విషయము దయచేసి దాన్ని భూతత్వంలో పెట్టి చూపించొచ్చని చెప్పని ఈ మీడియా ముందుకి వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది అంతేకాకుండా మాకు ఇవన్నీ ఎవరు ముఖ్యం కాదు ఈరోజు ఇంకా గుండె ఇంకా గుండెకల్ నియోజకవర్గం రేపు ఆయనకి రెడ్డికి టికెట్ ఇచ్చినా కూడా నేను నాకు సంబంధించినటువంటి అనుసర్ వర్గం కావచ్చు బంధువులు కావచ్చు అందరూ కూడా నోరు మూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేయాల్సిందేది రెడ్డికి పని చేయాల్సిందేది ఓట్లు చేపించేది గెలిపించాల్సిండేదే ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు మరి మాకు ఇవన్నీ మిగతా విషయాలన్నీ మేము గుర్తు కూడా పెట్టుకోము జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతనే దృష్టిలో పెట్టుకుంటాం మరీ ముఖ్యంగా మా కుటుంబానికి అంత పెద్ద పీట చేసి అంత అభిమానంగా ఆయన చూసుకుండేటప్పుడు ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో చిన్న పొరపాటు కూడా చేయము ఆయన ముఖ్యమంత్రి చేసుకుని ఎక్కి కూడా కృషి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకొక చిన్న విషయం అది ఎందుకు జరిగిందంటే కొంత వాళ్ళు జనాలు అంటే తెలుగుదేశం వాళ్ళు పుట్టించేది ఎందుకంటే మళ్ళీ ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి గుమ్ గుమ్మనూరు జయరాం గారు తెలుగుదేశం పార్టీలో చేరడం ఆ తెలుగుదేశం పార్టీలో చేరి గుట్టకళ్ళు టికెట్ ఇస్తా ఉన్నారని చెప్పని ఒక అపోహ మరి గుట్టకలు టికెట్ ఇస్తున్నారో ఇవ్వలేదో కూడా మనకి తెలియని విషయం అది ఆ గుట్టకల్లు టికెట్ ఇస్తున్నారు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశంగా వీరా గారు ఈ విధంగా క్రియేట్ చేశారు మరి ఈయన కూడా తెలుగుదేశంలో చేరతారని చెప్పని ఒక కొత్త పుట్టారు పుట్టించారు దయచేసి వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను మూర్ఖులకి తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు ఈ పుట్టారు ఎవరు పుట్టించినా కూడా అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబానికి అంత ప్రాధాన్యత ఇచ్చి నాకు నా కూతురికి ఒకటే కుటుంబంలో డిసిసిపి చైర్మన్ ఇచ్చిన తర్వాత ఇంకా నమ్మదగ్రో చేసేది ఉండదు మా ప్రాణం ఉన్నంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటామో ఆ పార్టీకే పనిచేస్తామని చూపేసి కూడా ఈ సందర్భంగా